మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు ఈరోజు బ్రిటిష్ వారి యొక్క జెండా తీసి మన మువ్వన్న రెండా జెండా వారి యొక్క ఆకాంక్ష. ఆ కార్యక్రమంలో భాగంగా మన కాలేజీకి రావటం మనకు చాలా ఆనందదాయకం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, అలాగే ఈ జెండాను మీరు తీసుకెళ్లి మీ ఇళ్ల మీద కూడా ఎగరేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలోని దేశభక్తిని మరొక భగత్ సింగ్, మరొక అల్లూరి సీతారామరాజు, ఇలాంటి ఒక సుభాష్ చంద్రబోస్, అలాగే ఉక్కుపిడుగు సర్దార్ వల్లభాయ్ పటేల్, ఇలాంటి
వారికి ఇక్కడికి భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు అయ్యల భాస్కర్రావు గారు విద్యార్థులకు నా ఆశీస్సులు. ఏదైతే మనకి 1947 ఆగస్టు 15న స్వతంత్రం రావడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళని ఎంతో మంది బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో స్వతంత్ర ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ ఎంతో మంది వీరుల ప్రాణ గవర్నమెంట్ ఆఫీసులు, స్కూళ్ళు, కాలేజీలు అన్ని చోట్ల కూడా పోయినప్పుడు ఆజాదీ కా అమృత్ మహోత్సవంలో భాగంగా ప్రతి ఇంటి మీద కూడా మనం జెండా ఎగరేసుకోవాలని నరేంద్ర మోడీ గారు, మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి షాప్ మీద కూడా మన జాతీయ జెండా ఎగరవేయాలి. జాతీయ జెండాకి కాషాయ రంగు పైన ఉండేలాగా మీరందరూ కూడా శ్రద్ధ తీసుకుని జాతీయ జెండాలో ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గవర్నమెంట్ ఆఫీసులు వాళ్ళకి నివాళులు అర్పించమని మీరు విద్యార్థులు మీకు అంత అవకాశం ఉంటే చేయండి, కానీ 13, 14, 15 మాత్రం ప్రతి ఇంటి మీద కూడా మీరందరూ కూడా జాతీయ జెండాలు ఎగరేయాలి. ఈ జాతీయ జెండా మేము ఉన్నంత వరకు కొంతవరకు సమకూర్చినప్పటికీ కూడా మీరు సొంతంగా తీసుకుని ఒక డ్రింక్ తాగితే 15 రూపాయలు, 15 రూపాయలు 20 రూపాయలు పెడితే మన మార్కెట్లో జాతీయ జెండాలు దొరుకుతాయి. అన్ని కూడా మీరు ఇంటి మీద ఖచ్చితంగా ఎగరేసుకుని ప్రయత్నం చేయండి అమ్మా. ఓకేనా?
भारत माता की, भारत माता की, भारत माता की।
మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ నెల 13, 14, 15 తారీఖుల్లో మీ ఇంటి మీద ఖచ్చితంగా జెండా ఎగరవేసి దేశభక్తిని చాటాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. మన స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ నెల 13, 14, 15 తారీఖుల్లో ప్రతి ఇంటి మీద కుటుంబ సభ్యులతో జెండా ఎగరవేయాలని చెప్పి మన జాతీయ జెండాని ప్రతి షాప్ మీద కూడా జెండా ఎగరవేయాలి. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని ఇంటి మీద జెండా ఎగరవేయాలనే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అమలాపురం శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కళాశాల ఆర్ట్స్ అండ్ సైన్స్ వారిని సంప్రదించి విద్యార్థులందరికీ కూడా జాతీయ జెండాలు పంచిపెట్టడం జరిగింది. కాలేజీ యాజమాన్యం సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు అయ్యల భాస్కరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి మండలంలోని కూడా 10, 11, 12 ఈ నెల రేపు ఎల్లుండ కూడా ప్రతి మండలంలోని కూడా జాతీయ జెండాలతో ర్యాలీ యాత్రలో నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే రేపు గడియార స్తంభం దగ్గర అమలాపురం పట్టణంలో కూడా విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, పార్టీ శ్రేణులు, అన్ని పార్టీలు వర్గాలు, అన్ని వ్యాపార సంస్థలు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అందరినీ కలుపుకుని రేపొద్దున్న గడియార స్తంభం దగ్గర కూడా భారీగా యాత్రని నిర్వహించడానికి తలపెట్టామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై హింద్.